మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ఈరోజు ప్రభు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం 6వ అధ్యాయము మరి 10వ వచనంలో చూద్దాం. చూడండి, నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు. నీ శత్రువు ఈరోజు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మళ్ళును. నిన్ను వేధిస్తున్నటువంటి భయంకరమైన పరిస్థితులు ఏవైనా సరే అవి సడన్గా సిగ్గుపడి వెనుకకు మళ్ళునంట. నువ్వెప్పుడైతే దేవుని మీద కంప్లీట్గా ఆధారపడుతూ ఒక లక్ష్యం పెట్టుకొని, ఒక టార్గెట్ పెట్టుకొని, దేవా నా జీవితంలో ఈ విడుదల కావాలి, దానికోసం నేను ఎలా మారాలి, నీవు చెప్పినట్లు నేను ఏం చేయాలి. ఆనాడు కానా విందులో మరి ద్రాక్షారసం అయిపోయినప్పుడు మరి మరియ యేసు ప్రభు దగ్గరికి వచ్చి మరి చెప్పినప్పుడు యేసు ప్రభు వారు అంటారు, నాకు ఇంకా సమయం రాలేదమ్మా అని అన్నప్పుడు మరి శిష్యులు అడుగుతారు. మరియమ్మను మరలా అడిగినప్పుడు ఆమె అంటది, ఆయన చెప్పినట్లు చేయండి అంటది. మనము కూడా ఆయన చెప్పినట్లు, ఆయన ఏ ప్రాసెస్లో అయితే మనల్ని నడవమని చెప్తున్నారో ఆ ప్రాసెస్లో మనము నడుస్తూ మనకున్నటువంటి శోధన, కష్టము, నష్టము, భయంకరమైనటువంటి మరి ఎదురుదాడి, అపవాది తీసుకొస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి పోరాటాలు, భయంకరమైన ఆర్థిక సమస్యలు నిన్ను చుట్టుముట్టి ఉన్నప్పుడు మరి వీటన్నిటి నుంచి, ఈ సమస్యలనే ఈ శత్రువు నుంచి మనము ఎలా విడిపించబడుతున్నామంటే ఈరోజు ఆకస్మికంగా నీ శత్రువు సిగ్గుపడి వెనుకకు మళ్ళబోతున్నాడు. అది అప్పుల భారమైన, కుటుంబ సమస్యలైన, వ్యక్తిగత సమస్యలైన, ఆధ్యాత్మిక సమస్యలైన ఏవైనా సరే ఈరోజు అట్టి అపవాది, అట్టి శత్రువు ఈరోజు ఆకస్మికంగా, అకస్మాత్తుగా, సడన్గా సిగ్గుపడి వెనకకు మళ్ళబోతుంది. ఇది నేనైతే విశ్వసించి నమ్ముతున్నాను. ఎందుకంటే మనకున్నటువంటి ఏ సమస్యనైనా సరే దేవుడు మాత్రమే తీర్చగలడు. అది మన ఊహకు అందదు, మన కంటికి కనపడదు, మన చెవికి వినపడదు. ఆ విధంగా మన పరిస్థితులు, మనకున్నటువంటి క్లిష్టమైనటువంటి సమస్యలు అవి అలా కుప్పగొలబోతున్నాయి. ఎందుకంటే యెరికో గోడలు చుట్టూ మరి 7 రోజులు మరి తిరిగి జయధ్వని చేసినటువంటి జీవితాల్లో యెరికో గోడలు వారి ప్రమేయం లేకుండా కుప్పగూలిపోయినాయి. కాబట్టి ఈరోజు మన జీవితంలో కూడా మనకున్న అది ఎంత జటిలమైన పరిస్థితి అయినా, ఎంత జటిలమైన సమస్య అయినా సరే యెరికో గోడల వలె మన సమస్య కూడా ఈ రోజు మన ప్రమేయం లేకుండా కుప్పగూలిపోబోతుంది. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలయ్యా. మా సమస్యను బట్టి తండ్రి మేమైతే తట్టుకోలేము అయ్యా, మాకైతే ఆ శక్తి చాలదు. కానీ తండ్రి సమస్త భారము మోయగలిగిన నీ మీద ఆధారపడి నీవు చెప్పిన ప్రాసెస్లో మేము వెళుతూ ఉన్నప్పుడు తండ్రి, మా శత్రువు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మళ్ళబోతుందని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఎంతోమంది అప్పుల భారాల నుంచి విడుదల, మూయబడిన గర్భాలు తెరవబడాలి తండ్రి. అయ్యా విడిపోయిన కుటుంబాలకు విడుదల కావాలి ప్రభా. అయ్యా కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆయా యొక్క నా తండ్రి డిపార్ట్మెంట్స్లో ఉన్న బిడ్డలు ఏ ఏ సమస్యల చేత ఇబ్బంది పడుతున్నారో వారికి విడుదల దయచేయి ప్రభా. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి అయ్యా. సేవకుల చుట్టూ మీ కాపుదల మీ కంచె ఉంచండి. భారతదేశాన్ని దీవించండి అయ్యా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకి నీ ఆదరణ కావాలయ్యా, నీ శక్తి కావాలయ్యా, నీ బలము కావాలయ్యా, నీ జ్ఞానము కావాలి తండ్రి. సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నీ జ్ఞానము చేత నింపమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, వ్యాపారస్తులను, ఉద్యోగస్తులను మీరు ఆశీర్వదించండి. పాడి పశువులు కలిగిన బిడ్డల్ని దీవించండి తండ్రి. వివాహం కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయమని ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మేము ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.